తాళ్లరేవు మండలం నీలపల్లి మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు రామశేషగిరిరావు అధ్యక్షతన ఉపాధ్యాయురాలు గిరి జయలక్ష్మి పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆమె మాట్లాడుతూ, యానంలో నన్ను తిరస్కరించిన ఈ ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలుగా సేవలు అందించడం ఎప్పటికీ మరువలేను. ఇక్కడే పదవీ విరమణ చేస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేశారు ఆమె. పలువురు వక్తలు మాట్లాడుతూ ఈ పాఠశాలలో జయలక్ష్మి సేవలు అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు చిట్టూరి కలికిమూర్తి, ఎంఈఓ మంగయ్యమ్మ, పాఠశాల కమిటీ చైర్మన్ రేపు ప్రదీప్ కుమార్, యూటీఎఫ్ అధ్యక్షులు తాతారావు, పాఠశాల ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు తను జయని పిలుస్తాను. మా జై చెప్పినట్టుగానే యానం తిరస్కరించిందండి మా ఆవిడని. 6 సంవత్సరాలు కాలేజీలో లెక్చరర్గా చేసింది. ఆ తర్వాత ఎస్జిటి ఇంటర్వ్యూకి వెళ్తే 3 టైమ్స్ హైలీ క్వాలిఫైడ్, నువ్వు ఈ పోస్ట్కి ఎందుకమ్మా అని చెప్పి పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్తో ఆవిడని రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఆవిడ నేను ఇంక యానాన్ని వర్క్ చేయను, ఏ పోస్ట్కి వెళ్ళను అని చెప్పి ఫస్ట్ టైం తనని అడిగితే కాకినాడలో ఎవరినో పట్టుకుని ఎంప్లాయ్మెంట్ చేయించడం, వెంటనే డిఎస్సి రావటం, దాంట్లో మెరిట్లో 1500 మంది సెలెక్ట్ అయితే దాంట్లో 211 తన నెంబరు జాయిన్ అవ్వడం జరిగింది. నిజంగా కూడా మా ఊరు తిరస్కరిస్తే నా భార్యని నీలపల్లెం తల్లే తన ఒళ్ళో పెట్టుకుంది. ఈ రోజు ఇంతమంది మధ్య ఇంత చక్కగా తను రిటైర్ అవటం మా అందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక మీద కూడా ఈ ఊరికి కానీ ఇక్కడ ఉన్న స్కూల్స్ కానీ ఏ విధమైన సహాయ సహకారాలు అవసరమైనా మా ఫ్యామిలీ తరపున కానీ, మా భార్య తరపున కానీ, నా తరపున కానీ మేము ఎప్పటికీ అందించడానికి రెడీగా ఉన్నాం. మేము మీకు ఎటువంటి మా సర్వీస్ ఎప్పుడు అవసరమైనా దయచేసి మమ్మల్ని పిలిస్తే మేము ఎప్పుడైనా రావడానికి రెడీగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, ఈ ఊరి ప్రజలకి, ఇక్కడ ఉన్న ప్రముఖులకి అందరికీ మా నమస్కారాలు తెలియజేస్తూ జై.
వారిని పుష్పమాలాంకృతం చేశారు. పాఠశాల ఉపాధ్యాయ బృందం వారికి నూతన వస్త్రాలు బహుకరిస్తున్నారు. అలాగే ఫలాలు కూడా అందజేస్తున్నారు. ఏమండి, కొద్దిగా లైటింగ్ ఇబ్బంది లేకుండా ఉండేలా కొద్దిగా వెనక్కి జరగాలి. అంటే మీరు అందరూ కూడా ఫోటోలో పడాలి కదా. ఒక్కసారి వెనక్కి ఉండాలండి. ఏమండి, ఒకసారి ఇటు తిరగండి, అందరూ కూడా ఇటు తిరిగి అక్కడ ఫోటోలు తీయాలి కదా.
కొద్దిగా మీరు అక్కడ ఫోటోకి ఛాన్స్ ఇవ్వండి. మన పాత్రికేయ మిత్రులందరూ కూడా ఫోటోలు తీసుకుంటున్నారు. అలాగే మన రాజ సత్యనారాయణ గారు వారిని పుష్పమాల గుర్తు చేస్తున్నారు. మా తరికిమూర్తి గారు రాజ సత్యనారాయణ దుశ్శాలువతో సత్కరిస్తున్నారు. అలాగే గ్రామ పెద్ద తరికి
నాకు ఎటువంటి ఫీలింగ్ అంటే నీలపల్లి తల్లమ్మ గుడిలో ఆవిడ గుడిలో ఉన్నానని అనుకుంటాను. ఎందుకంటే యానం నన్ను తిరస్కరించిన ఆవిడ నన్ను చేరదీసుకుంది. ఇక్కడ ఇంతమంది ఆత్మీయుల మధ్యలో నేను సర్వీస్ చేశాను. నాకు చాలా ఆనందం. నా వృత్తి ధర్మం నిర్వర్తించడానికి నాకు సహకరించిన అందరికీ, నాతో పనిచేసిన వారికి, నా కుటుంబ సభ్యులకి, నా స్నేహితులకి, నా ఆత్మీయులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నాకు ఇంకేం మాటలు రావట్లేదు. Thank you very much, all of you. Thank you, thank you.